హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేసి ఎలా కట్ చేసుకోవాలి అనే ట్రిక్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, దీనికోసము ఫోర్ పీసెస్ తీసుకున్నానండి. ఎనభై పాయింట్లు పీసెస్ ఫోర్ తీసుకున్నాను. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఓకే, ఈ నాలుగు చక్కగా మడతలు అనేవి ఇటువైపు ఫోల్డింగ్ ఉండాలి, అటువైపు కూర అంచులు ఉండాలి. ఈ విధంగా ఉండేలాగా చూసుకొని వేసుకొని చక్కగా ఎక్కడ బయటికి అనేది రాకుండా ఒకే లైన్లో ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ వేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఉక్సులు పట్టి కాజా పట్టి లోపలికి ఉండే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా పట్టుకొని నడుము అయితే మార్క్ చేసేయాలి. మనము టక్స్ వేసుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఓకే, ఈ విధంగానే పట్టుకోవాలి. మనము ఎక్కడి వరకు అయితే మార్క్ చేసామో ఈ విధంగా చేత్తో ఈ విధంగా పట్టుకొని ఇక్కడ నెక్ డ్రా చేసుకుందాం. ఖచ్చితంగా కుట్టు దగ్గర దాకా ఒక మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇది ఇలాగే పట్టుకుని ఇక్కడ నుంచి ఇలా కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడు మూడు మార్కింగ్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇట్లా స్ట్రైట్గా పెట్టేసుకొని ఎక్కడా ముడతలు లేకుండా హైట్ మార్క్ చేసుకోవాలి, పొడవు, దాని పైకి ఒక హాఫ్ ఇంచు. ఓకే, ఈ నెక్ వచ్చేసి ఖచ్చితంగా మనకి చక్కగా పట్టుకొని నెక్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుని చూడండి, ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టల కోసం. ఇక్కడ కుట్లకి హాఫ్ ఇంచ్ అనేది పోతుంది షోల్డర్ దగ్గర, ఇక్కడ పావించు పోతుంది కుట్లలోకి. ఓకే, ఇక్కడ కుట్టులోకి కుట్టు దగ్గర దాకా ఒక మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి ఒక ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ అనేది తీసేద్దాం. ఇక్కడ మార్జిన్ వేసుకోవాలి.
ఇక్కడ మార్జిన్ వేసుకోవాలి, ఇక్కడ మార్జిన్ వేసుకోవాలి, ఇక్కడ స్ట్రైట్ మార్జిన్, ఇక్కడ స్ట్రైట్ మార్జిన్. ఓకే, ఇక్కడ వచ్చేసి జస్ట్ ఇలా చంక రౌండ్ తీసుకోవాలి. రౌండ్ తీయటం రాకపోతే రౌండ్ స్కేల్ పెట్టి రౌండ్ తీసుకోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత ఉందో కొలుచుకోండి, రెండున్నర రెండు పావు అలా వచ్చింది కదా. మంచిగా ఇవి ఒకదాని మీద ఒకటి లైన్గా ఉండేలాగా వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర పెట్టుకుంటున్నాను, ఒక పావించు అటు ఇటుగా వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనము మార్క్ చేసింది కట్ చేద్దాము. ఫోర్ పీసెస్ కట్ చేస్తున్నాను చూడండి, ఎక్కడ కదలకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఓకే, మాకు ఇక్కడ కొంచెం ట్రైన్ సౌండ్స్ ఎక్కువగా ఉంటాయండి, వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, సారీ. ఓకే, కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చిన్న కట్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి గుర్తుగా ఉంటుంది అనమాట. ఈ కట్స్ అనేవి అన్ని పీసెస్కి ఈవెన్గా వచ్చేలాగా పెట్టుకోండి, ఎందుకంటే మనము కటింగ్ అనేది చేసేటప్పుడు ఇలా మార్క్స్ పెట్టుకుంటే ఏంటంటే కంపల్సరీ ఇక్కడ కుట్టు వేయాలి అనేది గుర్తుండిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ దగ్గర ఇక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది కదా మనకి, నడుము వచ్చేసి కరెక్ట్గా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్కి ఎంత వస్తే అంతకి హాఫ్కి మార్క్ చేసుకుని బ్యాక్ టక్స్కి అనేది జస్ట్ ఇట్లా చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. అన్నిటికి వచ్చేస్తుందండి, అదే మార్కింగ్ అన్నిటికి వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ మార్కింగ్ వచ్చేసి జస్ట్ ఇలా బ్లౌజ్ పీస్ పైకి అనేసి ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది, తీసేస్తున్నాను.
ఇదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా. ఓకే, ఇది అయిపోయింది. సేమ్ ఇదే మార్కింగ్ కింద పీస్కి కూడా. ఓకే, ఇక్కడ కట్ పడలేదు అందుకని బేస్ ముక్తో మార్క్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఫోర్ పీసెస్ బ్యాక్ పార్ట్స్ వచ్చేసినాయి కదా మనకి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాం దీనిలోనే. ఇప్పుడు ఇవి ఫోర్ పీసెస్ అన్ఈవెన్గా ఉన్నాయి కదా, అంటే సమానంగా లేవు కదా, ఇప్పుడు సమానంగా పెట్టుకుందాం అన్నమాట. ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ ఫోల్డింగ్ అనేది మంచిగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఈ అంచులు కూడా ఒకే లెవెల్లో రావాలన్నమాట. ఫోర్ మనము ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫోర్ పార్ట్స్ మంచిగా ఈవెన్గా ఉండేలాగా చూసుకోవాలి. మడత అయితే పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా అవి కట్ చేసేద్దాము. సమానంగా రావాలని చెప్తున్నాను కదా, అది మాత్రం గుర్తు పెట్టుకొని కట్ చేసుకోండి. అన్నీ ఒకేసారి కట్ చేయాలంటే కొంచెం చేయికి స్ట్రెస్ ఎక్కువే అవుతుంది, అయినా పర్లేదు ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము జస్ట్ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి, ఎందుకంటే మడిచి కుట్టుకోవడానికి, ఇది మడిచి కుట్టుకోవడానికి. ఓకే, ఇప్పుడు చేతి పని చేస్తాం కాబట్టి ప్లెయిన్ బ్లౌజులకి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుందాం. ఇట్లా కంపల్సరీ తీసుకోవాలండి చేతి పని చేసే బ్లౌజులకి, ఏంటంటే అది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ ఈ విధంగా లూజు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా లూజ్ మార్క్ చేసుకొని ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. సేమ్ హ్యాండ్ని ఇలా పట్టుకోండి, ఇలా పట్టేసుకుని హ్యాండ్ కుట్టు దాకా ఒక మార్క్ చేసుకోవాలి. కుట్టు కంటే పైన ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దాకా ఒక మార్కింగ్, నెక్స్ట్ వచ్చేసి పక్కనకి ఒక మార్కింగ్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ స్ట్రైట్ ఇట్లా వచ్చేస్తుంది కదా హ్యాండ్, ఈ స్ట్రైట్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఖర్చుల కోసం ఒక టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నప్పుడు మనము ఇదిగోండి ఈ విధంగా వస్తుంది.
నేను హాఫ్గా సమానంగా ఫోల్డ్ చేయకుండా నేను ఈ విధంగా ఎందుకు వదిలేశాను అంటే ఒకవైపే మనకి అతుకులు అనేవి పడతాయి, ఇటు సైడే మనకు అతుకులు పడతాయి, ఇటు సైడ్ పడవండి. ఎందుకంటే ఒకవైపు అతుకు వచ్చేదేదో ఒకవైపే వస్తుంది అనమాట. ఇంత పీస్ అనేది మనం ఇటువైపే అటాచ్ చేసుకోవాలి. ఓకే, అందువల్ల నేను హాఫ్కి ఫోల్డ్ చేయకుండా ఇట్లా కొంచెం వదిలేసుకొని ఫోల్డ్ చేశాను అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా కర్వ్ షేప్ తీసేయాలన్నమాట. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. ఇప్పుడు మనకి ఫోర్ ఫోల్డింగ్ అంటే ఫోర్ బ్లౌజ్ పీసెస్ కాబట్టి ఇవి మొత్తం వచ్చేసి ఇవి ఫోరు, ఇవి ఫోర్ ఫోర్ ఎయిట్, ఇవి eight, eight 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 sixteen, sixteen వస్తాయండి మొత్తం పొరలు వచ్చేసి. కాబట్టి కత్తెరకి కొంచెం స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది, చేతికి కూడా మనం స్ట్రెస్ ఎక్కువగానే పెట్టాలి. జాగ్రత్తగా కట్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఓకే, లెవెల్లో ఒకే లెవెల్లో రావాలి అన్నీ. చూడండి ఈ విధంగా. ఓకే, ఇట్లా ఒకే లెవెల్లో రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కట్ పెట్టుకోండి చిన్నగా. చూసారుగా ఎంత గట్టిగా తెగుతుందో. చాలా జాగ్రత్తగా చిన్న కట్ అనేది పెట్టుకోండి, అన్నిటికీ రావాలన్నమాట కట్ అనేది. ఒక్కదానికి పోయినా మళ్ళీ మనము మార్క్ చేసుకుని సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని తీసేస్తున్నాను. ఓకే, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు లోతు లోతు ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ లోతు తీసుకుందాం. ఓకే, లోతు తీసుకున్న వైపు చిన్నగా ఇలా కట్ పెట్టుకుంటే మనకి ఇది లోతు సైడ్ అనేది బాగా గుర్తుండిపోతుంది అనమాట. హ్యాండ్స్ అనేది మనకి వచ్చేసినాయి కాబట్టి ఏ పీస్కి ఆ పీస్ తీసేసుకొని బ్లౌజ్ పీసెస్లో పెట్టేసుకోవాలి. ఇలా డివైడ్ చేసేసుకుంటే ఏంటంటే మనకి ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ ఇలా మడిచి పెట్టేసి కట్టేసుకోవడానికి బాగుంటుంది. ఈ పీస్కి ఈ పీసు, ఏ పీస్కి ఆ పీస్ పెట్టేసుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు కూడా ఒక్కొక్కటి బ్లౌజ్ తీసేసుకుని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ పార్ట్, అసలు మెయిన్ పార్ట్ అందరికీ అవసరమైంది మెయిన్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఎలా మార్క్ చేస్తారు, ఎలా కట్ చేస్తారు, ఎలా కుట్టుకుంటారు, ఇదే మెయిన్ అసలు అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఓపెన్స్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఓపెన్స్ అనేది మన సైడ్ పెట్టుకొని ముందుగా కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఓన్లీ వన్ పీసే తీసుకున్నాను, అన్ని పీసులు తీసుకోలేదు. ఓన్లీ వన్ పీస్ తీసేసుకొని ఇక్కడ పెట్టుకుంటున్నాను. చూడండి, మీరు గమనించినట్లయితే ఇది నేను కొంచెం కిందకే పెట్టాను. మనం నెక్ చూసుకోవాలి ముందు, మనకి నెక్ ఎక్కడి వరకు వస్తుంది, ఇక్కడ సరిపోతుందా లేదా అనేది ముందు అయితే చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకోండి, ఉక్స్ పట్టి వైపు నెక్ అయితే డ్రా చేసుకోవాలి మనం. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి జాగ్రత్తగా చూసుకుంటూ మార్క్ చేయండి. ఫ్రంట్ అనేది మనకి అందరికీ చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది, అసలు మనం ఎట్లా పెట్టాలి నెక్ అనేది, లూజ్ అయిద్దేమో, అదే కొంచెం కింద దిగిపోయిద్దేమో, మెడ కస్టమర్ తిడతారు అని. చాలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా చక్కగా మనకి ఎక్కడి దాకా ఖర్చుకు వదిలిపెట్టుకున్నామో అక్కడ దాకా పెట్టుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా నెక్ అనేది మంచిగా చేత్తో పట్టుకుని డ్రా చేసుకోండి. ముందు ఖచ్చితంగా నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకుని తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది రౌండ్ అయితే వచ్చేసింది మనకి. ఇక దీనిలో నుంచి మనము కరెక్ట్గా ఇక్కడ నుంచి పట్టుకొని ఇక్కడ వరకు, అంటే ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఈ కుట్టు కనిపిస్తుంది కదా, కుట్టు వరకు. ఓకే, ఇప్పుడు తీసేద్దాము. ఇక్కడ వచ్చేసి జస్ట్ ఇలా మార్జిన్ వేసుకోవాలి. దీన్ని కదలకుండా మనము డ్రా చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకే, ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ షోల్డర్ డ్రా చేసుకోవాలి. ఇలా షోల్డర్ అయిపోయిన తర్వాత ఈ చంక చంక డ్రా చేసుకున్న తర్వాత ఈ కుట్ల కుట్ల దగ్గర మనము కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ మార్ మార్కింగ్ చేసుకోవాలి కంపల్సరీ, గుర్తు పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత ఇది ఇది కూడా మార్క్ చేశాను చూసారా, నడుము దగ్గర ఇక్కడ కుట్లలోకి ఇక్కడ మార్క్ చేశాను నడుము దగ్గర, సేమ్ ఇక్కడ మొత్తం ఇదంతా గుర్తు పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ తీసేసాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకు కొంచెం తగ్గుతుంది కాబట్టి మనం ముక్క అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ లోతు అయితే తీసుకోవాలి. ఇలా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ లోతు అయితే తీసుకోవాలి బ్లౌజ్ని బట్టి.
ఓకే, మనమైతే నెక్ అయితే డ్రా చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మార్జిన్ ఉంది కాబట్టి, ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఇక్కడ బార్కి మీకు ఉంటే క్లాత్ ఇక్కడ నుంచే తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ పైకి ఇది బార్కి లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా బార్కి అనమాట. సేమ్ లెవెల్ టూ ఇంచెస్ రావాలి. ఇలా టూ ఇంచెస్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా పైకి మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టక్స్ వేస్తాం కాబట్టి దానికి ఒక హాఫ్ ఇంచ్ కావాలి. ఇక్కడ ఖర్చులోకి పోతుంది కాబట్టి షేప్ బెల్ట్కి దానికి ఒక హాఫ్ ఇంచ్ కావాలి. మొత్తం కలిపేసి ఒక ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకున్నాను. ఆ ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చెస్ట్ పాయింట్ చూద్దాము. ఆది బ్లౌజ్ తీసుకోండి. చెస్ట్ పాయింట్ ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి పట్టుకోండి. చూసారా, ఇక్కడ వరకు వచ్చింది మనకి. ఇక్కడ కుట్ల కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలిగా. కరెక్ట్గా మనకి హైట్ అనేది సరిపోయింది, అంటే చెస్ట్ పాయింట్ అనేది సరిపోయింది. ఇక్కడ మనం కట్ చేసాం కదా ఆది బ్లౌజ్లో నుంచి సేమ్ పర్ఫెక్ట్గా కట్ చేసాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా తీసుకోవాలి. ఓకే, కట్ చేస్తాను. ఎలా కట్ చేస్తాను అనేది చూసేయండి. ఇవన్నీ ప్రాపర్గా లైన్లో ఉన్నాయో లేదో చూసుకోండి. అన్నిటికీ నెక్ వరకు వస్తుందా లేదా అనేది ఒక్కటైతే గమనించుకోండి. గమనించుకున్న తర్వాతే కట్ చేసుకోండి ఒక్కసారి, ఎందుకంటే ఫోర్ బ్లౌజ్ పీసెస్ మనం కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకోవటంలో తప్పేమీ లేదు. ఇలా కట్ చేసేటప్పుడు జాగ్రత్త, నెక్ అనేది మంచిగా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లో తీసేస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ జాయింట్ పడతాయి అని చెప్పాను కదా, గుర్తుపెట్టుకొని జాయింట్స్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ తీయాలి. ఇంకా ఎవరికైనా అంతేనండి, ఏ సైజు వాళ్ళకైనా ఇంతే సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. కుట్టే దాంట్లోనే మనం ఉంటుందండి, కటింగ్ పర్ఫెక్ట్గా వస్తే కుట్టేది మంచిగా వస్తుంది అనమాట.
కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు ఇట్లా వచ్చిన దాన్ని మనము పీసెస్గా డివైడ్ ఏం చెయ్యొద్దండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత, అంటే మార్కింగ్స్ టక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాతే పీసెస్ అనేది డివైడ్ చేసుకుందాం. అంటే ఏ బ్లౌజ్ పీస్ ఆ బ్లౌజ్ పీస్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టక్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తాను. ఫ్రంట్ టక్స్ ఈ పీసెస్ అన్ని పట్టేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి. ఇట్లా త్రీ ఫోల్డింగ్స్ రావాలి. ఓకే, ఇక్కడకు వచ్చింది మనకు మెయిన్ ఫోల్డింగ్ వచ్చేసి. ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో అక్కడ నుంచి ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది పొడవు ఎంత మార్క్ చేసుకోవాలి అని అందరికీ డౌట్ రావచ్చు. Two and half inches mark చేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దీని మీద ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎంత వేయాలి పొడవు అంటే టూ ఇంచెస్ సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇట్లా ఒక పావు తక్కువ రెండించులు ఈ విధంగా టక్స్ పాయింట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ ప్లస్ సింబల్లో నుంచి మనము ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ పొడవు ఎంత పెట్టాలండి అనేది చాలామందికి డౌట్ వస్తుంది. పొడవు ఎంత పెట్టాలంటే మూడున్నర వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అనేవి కిందికి పడతాయి. ఇలా పడినప్పుడు జస్ట్ ఇలా కింది కిందికి మార్క్ చేసుకుంటూ పీస్ పీస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము చిన్న కట్ పెట్టుకుంటే మనకి ఇది కుట్ల దగ్గరికి అనేది గుర్తుంటుంది. ఓకే, ఇప్పుడు మార్క్ చేస్తాను, చూసేయండి. Okay, into mark into mark అనేది మనకి ఎదురెదురుకు రావాలి. ఓకే, ఈ పీస్ తీసేస్తున్నాను. ఇది రెండు మార్కింగ్స్ అయిపోయినాయి కాబట్టి ఈ పీస్ తీసేస్తున్నాను. ఇది బ్లూ బ్లౌజ్ది. ఓకే, చూడండి, ఇక్కడ జస్ట్ ఒక చిన్న కట్ పెట్టుకుందాము ఫ్రంట్కి. ఓకే, ఈ విధంగా ఇంటూ మార్క్స్ అనేది చక్కగా బ్లౌజ్ బ్లౌజ్కి మనము ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనము కుట్టేటప్పుడు చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట.
మీకు కనిపిస్తుందా మార్కింగ్స్? మీకు ఈ వీడియో అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి, ఇంకా క్లారిటీగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి కింద పీస్ పీస్కి మనం ఏమి కొలతలు పెట్టట్లేదండి, చూస్తున్నారుగా మీరు. జస్ట్ వన్ ఒక్క బ్లౌజ్ పీస్కి కొలతలు పెట్టుకున్నాము. ఇంకా మిగతా రిమైనింగ్ త్రీ పార్ట్స్ మనం ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ బెల్ట్లు అనేది తీసుకుందాము. ముందు బ్యాక్ పార్ట్, నెక్స్ట్ వచ్చేసి front part. Back part front part ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ వస్తుంది కదా, షేప్ బెల్ట్ అనేది మార్క్ చేద్దాము. మనకి మిగిలిన పీసెస్ ఇవి, మిగిలిన పీసెస్లో నుంచే మనం కట్ చేసుకోవాలి. ఓకే, ఇట్లా కోరంచులు ఉండేవి ఉంచుకోండి, ఎందుకంటే ఇట్లా నడుం పీస్కి అటాచ్ చేస్తాం కాబట్టి కోరంచులు గట్టిగా ఉంటాయి కాబట్టి నడుం పీసెస్కి అటాచ్ చేయడానికి ఉంచుకోండి. ఇంకా మనకి రిమైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, వీటితో మనము అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకుంది ఎనభై పాయింట్లే కాబట్టి అడ్జస్టింగ్ అనేది చాలా ముఖ్యమండి, గమనించ గమనించుకుని కట్ చేయండి. ఓకే, ఇలా ఫోర్ పీసెస్ అనేది ఈవెన్గా పెట్టుకోండి లైన్లో. ఇట్లా మంచిగా ఒకదాని మీద ఒకటి ఉండేలాగా ఈవెన్గా పెట్టేసుకొని ఒకటి కూడా పక్కకి వెళ్ళిపోకుండా ఏదన్నా బరువు కానీ ఏదన్నా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఎలా తీసుకోవాలి అనేది చూద్దాము. ఈ వెడల్పు చూసారా ఎంత ఉంది? ఇక్కడ మనము నడుము కొలత తీసుకున్నాం కదా, అది ఎంత వరకు ఉందో చూసే తీసుకోండి. టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. ఓకే, టెన్ ఇంచెస్కి ఇట్లా బార్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము వచ్చేసి ఎంత ఉందో చూసుకోండి. ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు, రెండున్నర ఇంచులు ఉంది. ఖచ్చితంగా నాకు రెండున్నరే ఉంది ఇక్కడ, కాబట్టి ఈ బార్ లైన్ నేను ఇక్కడ మార్క్ చేసుకుంటాను ఇంత వెడల్పు. ఇక్కడ వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. జస్ట్ ఈ గీత వరకు చాలు. మూడున్నర వచ్చింది, మూడున్నర ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఎవరికైనా సరే ఒక రెండు రెండు పావు ఇంచులు వరకు ఇది పెట్టుకోవాలండి.
ఇట్లా కలిపేసుకోవాలి, దీన్ని ఇట్లా కలిపేసుకోవాలి. ఓకే చూడండి, ఇప్పుడు కట్ చేద్దాం. ఇట్లా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఫ్రంట్ కన్నట్టు మనకి ఇట్లా కట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ కన్నట్టు. ఇక్కడ నుంచి ఈ విధంగా. ఓకే, షేప్ బెల్ట్లు అనేది తీసేసుకున్నాం కదా మనము. ఇక్కడ చిన్న ముక్క ఈ వెల్ వైలెట్ దానికే పోయింది, ఏం కాదు, ఇది కుట్లలోకి వెళ్ళిపోతుంది. మనకి కుట్ట అనేది ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇలా టూ పీసెస్, దీనిలో టూ పీసెస్ ఉంటాయి కదా, ఇది ఓపెన్ చేసుకుంటే మనకి టూ పీసెస్ వస్తాయి అన్నమాట. ఓకే, దీన్ని కూడా డివైడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి మిగిలిన పార్ట్స్ అనేవి ఈ బ్యాక్ పార్ట్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఇలా బార్ లైనస్ తీసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి వేయడానికి కోసం నడుముకి. ఇక్కడ వచ్చేసి మా ఇప్పుడు షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా క్లాత్ యూస్ చేస్తాం కదా మనము, వాటి కోసం ఇది యూస్ చేసుకోవచ్చు. మళ్ళా నెక్కి మనము చేతి పని చేసుకుంటాం కాబట్టి నెక్కి ఇలా తిప్పి వేసుకుంటాం కదా క్లాత్, ఈ క్రాస్ పీసెస్ అన్నీ ఈ మిగిలిన పీసెస్తోనే మనం అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా లేదా? నాకైతే కొంచెమైనా ఎవరికైనా యూజ్ అవుతుందేమోనన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశానండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఒక్కసారి కామెంట్ చేస్తే నేను మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మీరు ఈ వీడియో ద్వారా కొంచెమైనా నేర్చుకుని ఉంటే please like, share and subscribe. Okay, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే.